Hi friends, welcome back to Akka Chelli Oka Kuturu. ఈరోజు మనం మామిడితాండ్రని చేసుకుందామా అండి? మామిడితాండ్రని చేసుకుందామని చెప్పి పచ్చి మామిడికాయలను దాంతోపాటు పండిన మామిడి పండ్లను రెండు చూపిస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మనం పచ్చి మామిడికాయలతోనూ మామిడితాండ్ర చేస్తున్నాము, పండిన మామిడి పండ్లతో కూడా మామిడితాండ్ర చేస్తున్నామండి. రెండు టేస్ట్లో బాగుంటాయి. ముందు పండిన మామిడి పళ్ళుతో చేసుకుందామా? దానికోసం ఈరోజు నేను చిన్న రసాలు తీసుకున్నాను. ఇలా రసం మామిడికాయల్లోని రసం అంతా ఒక గిన్నెలోకి తీసుకోవాలి. ఇక్కడ రసం మామిడికాయలతోనే చేయాలని రూల్ ఏం లేదండి, మనకి ఇష్టమైన కాయలతో చేసుకోవచ్చు. మీరు బంగినపల్లితో కానీ తోతాపూరితో కానీ చేస్తే వాటిని ముక్కలుగా కట్ చేసుకొని ఆ ముక్కలనేమో మిక్సీ జార్లో వేసుకొని ఆ పేస్ట్ని ఇలా స్టైనర్లో వడకట్టుకోవాలి. ఇప్పుడు రసం మామిడికాయతో జ్యూస్ తీసుకున్నాం కదా, దాన్ని కూడా ఇలా స్టైనర్తో వడకట్టుకోవాలండి. చూడండి ఎంత పీచు వచ్చిందో, దానికోసం అనమాట. ఇప్పుడు వడకట్టుకున్న దాన్నంతా ఏదైతే స్టవ్ మీద పెట్టుకుంటామో ఆ గిన్నెలో వేసుకోవాలి. ఇక్కడ జ్యూస్ మనకి రెండు కప్పులు జ్యూస్ వచ్చిందండి. దాన్ని స్టవ్ మీద పెట్టుకొని కొంచెం ఉడికించి దానిలోకి కప్పుకి ఫుల్గా కాకుండా కొంచెం తగ్గించి బెల్లం తురుము వేసానండి. ఈ ప్లేస్లో మీరు పంచదార కూడా వేసుకోవచ్చు. మనం తీసుకున్న మామిడికాయలు బాగా తీయగా ఉంటే ఎక్కువ స్వీట్ వేయాల్సిన పని లేదండి. మామిడికాయలు కొంచెం పుల్లగా ఉన్నాయనుకోండి, ఈ బెల్లం కొంచెం ఎక్కువ వేసుకోవచ్చు. దాన్ని బట్టి మనం పంచదార బెల్లాన్ని అడ్జస్ట్ చేసుకొని వేసుకోవాలన్నమాట. ఇలాగా బెల్లం తురుము వేసిన తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా దగ్గరకు వచ్చే వరకు ఉడికించుకోవాలి. పాకం ఏమీ రావాల్సిన అవసరం లేదండి. తర్వాత ఒక ప్లేట్కి నెయ్యి రాసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మామిడి రసం వేసుకొని ప్లేట్ని అన్ని వైపులా తిప్పుతూ ఉంటే రసం అంతా ఈక్వల్గా స్ప్రెడ్ అవుతుందండి. దీన్ని తీసుకెళ్ళి ఎండలో ఎండబెట్టుకోవడమే. ఇప్పుడు మీరు చూస్తున్నది ఎండిపోయిన తర్వాత అండి, అంటే మూడు రోజుల తర్వాత అనమాట. దీన్ని ఇప్పుడు ఎడ్జెస్ని నైఫ్తో వేరు చేస్తే వీడియోలో చూస్తున్నారు కదా, ఊరికనే ఊడొచ్చేస్తుందండి. మనం ప్లేట్కి ఆల్రెడీ నెయ్యి రాసాం కదా, అందుకనే వచ్చేస్తుంది అనమాట. తర్వాత దీన్ని మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకోవడమే. ఈ మామిడితాండ్ర ఎండటానికి నాకు మూడు రోజులు టైం పట్టిందండి, ఎండను బట్టి. అదీకాక నేను కొంచెం మందంగానే పోసాను. మీరు తొందరగా ఎండాలి, పలచగా చాలు అనుకుంటే ఈ మామిడి జ్యూస్ పోసుకునేటప్పుడు కొంచెం పలచగా వేసుకుంటే తొందరగా ఎండుతుందండి. అంతే, మామిడితాండ్ర రెడీ. ఇప్పుడు మనం పచ్చి మామిడికాయలతో కూడా మామిడితాండ్ర చేసుకుందామా అండి. దానికోసమని మామిడికాయలు శుభ్రంగా కడుక్కొని పై తొక్కంతా తీసేసుకోవాలి. ఇక్కడ నేను తోతాపూరి కాయలు తీసుకుంటున్నానండి. పుల్లటి మామిడికాయలు అయితే తాండ్ర అంత బాగోదండి. కొంచెం తీయగా ఉన్న పచ్చి మామిడికాయలు అయితే తాండ్ర బాగుంటుందన్నమాట. అలా పై తొక్కంతా తీసిన వాటిని ఇలా ముక్కలుగా కట్ చేసుకోవాలి. ఇక్కడ మీకు బంగినపల్లి ఉంటే బంగినపల్లితో అన్నా చేసుకోవచ్చండి. రసం మామిడికాయలు అయితే ఎక్కువ పంచదార బెల్లం వేయాల్సి ఉంటుందన్నమాట. అవి బాగా పుల్లగా ఉంటాయి కదండి, అందుకోసమని తీయగా ఉన్న పచ్చి మామిడికాయలు అయితే కొంచెం బెల్లం కొంచెం పంచదార వేసి ఈజీగా చేసుకోవచ్చు. ఇలాగ ముక్కలు చేసుకున్న వాటిల్లోకి కొన్ని నీళ్లు పోసుకొని స్టవ్ మీద పెట్టుకొని ముక్కల్ని మెత్తగా వీడియోలో చూపిస్తున్న విధంగా స్మూత్గా అయ్యేలాగా, అంటే పేస్ట్ అయ్యేలాగా ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని స్టైనర్ సాయంతో వడకట్టుకోవాలి. ముక్కలు బాగా మెత్తగా అవ్వకపోతే మిక్సీ జార్లో అన్న వేసి మెత్తగా చేసుకోవచ్చండి. ఇప్పుడు వీడియోలో చూపిస్తున్న విధంగా స్టైనర్ సాయంతో మామిడికాయ గుజ్జు అంతటిని వడకట్టుకోవాలి. ఇలా చేయడం వల్ల ముక్కలు ఏమన్నా ఉన్నా పీచు ఏమన్నా ఉన్నా మనకి విడిగా వచ్చేస్తుందండి. ఇలా మెత్తటి పేస్ట్లా చేసుకోవాలన్నమాట. ఇప్పుడు దీన్ని ఏదైనా బాండీలో కానీ గిన్నెలో కానీ వేసుకొని స్టవ్ మీద పెట్టి అందులోకి తీపి కోసం నేను పంచదార వేశాను. మీరు బెల్లం తురుము కూడా వేసుకోవచ్చండి. ఇక్కడ రెండు కప్పులు పంచదార వేసాను అనమాట. కొలత ఎలాగో తర్వాత చెప్తాను. దాంతోపాటు కొంచెం మిరియాల పొడి, కొంచెం ఉప్పు, తర్వాత చిల్లీ ఫ్లేక్స్ వేసానండి. ఇక్కడ మీ దగ్గర చిల్లీ ఫ్లేక్స్ లేవనుకోండి, నాలుగు ఎండుమిరపకాయల్ని మిక్సీ జార్లో వేసి మిక్సీ పట్టుకుంటే ఇలా చిల్లీ ఫ్లేక్స్ వస్తాయండి. దాంతోపాటు ఫుడ్ కలర్, అది ఆప్షన్. ఇలాగ దగ్గరికి అయ్యే వరకు ఉడికించుకున్న దాన్ని ఏదన్నా ప్లేట్కి నెయ్యి రాసుకొని మనం ఉడికించుకున్న దాన్నంతా వేసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ప్లేట్ని అన్ని వైపులా తిప్పుకోవటమేనండి. ఇలా చేస్తే ఈక్వల్గా ఆ మామిడికాయ జ్యూస్ అంతా స్ప్రెడ్ అయిపోతుంది అనమాట. ఇలా మనం ఉడకబెట్టుకున్నది ఎన్ని ప్లేట్లోకి వస్తే అన్ని ప్లేట్లోకి స్ప్రెడ్ చేసుకోవటమేనండి. ఇక్కడ నేను చేసింది నాలుగు ప్లేట్లోకి వచ్చింది. వీటన్నిటిని ఎండలో ఎండపెట్టుకోవడం. ఇప్పుడు మీరు చూస్తున్నది మూడు రోజుల తర్వాత అండి. చూడండి మూడు రోజులకి ఎంత మంచిగా ఎండిపోయిందో. వీడియోలో చూపిస్తున్న విధంగా నైఫ్తో అలాగ ఎడ్జెస్ అంతా క్లియర్ చేసుకుంటే మనకి మంచిగా మామిడి తాండ్ర ఊడొస్తుందండి. తర్వాత మనకి ఇష్టమైన షేప్లో కట్ చేసుకొని ఏదైనా డబ్బాలో వేసి నిల్వ ఉంచుకోవడమేనండి. అంతే, పచ్చి మామిడికాయతో మామిడి తాండ్ర రెడీ అయిపోయింది. ఇక్కడ నేను కొలత తర్వాత చెప్తానని చెప్పాను కదండి. ఇక్కడ మామిడికాయ ముక్కలు నాలుగు కప్పులు అయ్యాయి. అందుకే రెండు కప్పులు పంచదార వేశాను. లేకపోతే ఆ ప్లేస్లో రెండు కప్పులు బెల్లం తురుమన్నా వేసుకోవచ్చండి. నాలుగు కప్పులకి సగానికి సగం స్వీట్ వేయాలన్నమాట. ఎందుకంటే పచ్చి మామిడికాయ కదండి, కొంచెం పులుపు ఉంటుంది, అందుకే తీపి కొంచెం ఎక్కువే పడుతుందండి. ఇప్పుడు నేను పండిన మామిడి పళ్ళతోనూ పచ్చి మామిడికాయలతోనూ రెండిటితోనూ తాండ్ర చేశాను కదా. నాకు ఏది నచ్చింది అని అడిగితే మాత్రం పచ్చి మామిడికాయలతో చేసిందే నచ్చిందండి. అందులో మనము చిల్లీ ఫ్లేక్స్ వేసాం కదండి, అంటే కొంచెం కారం తగులుతా, కొంచెం పుల్లగా, కొంచెం తీయగా చాలా బాగుందన్నమాట. పండిన మామిడి పళ్ళతో ఎప్పుడూ చేసుకుంటూనే ఉంటాం కదండి, ఎందుకో ఇది డిఫరెంట్గా చాలా బాగా నచ్చిందనమాట. మీరు కూడా ఒకసారి చేసి మీకు ఏది నచ్చిందో కామెంట్ చేయండి. మా వీడియోస్ నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మా ఛానల్ని ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే thanks for watching.